నమస్కారం, welcome to my channel. నేను బాగున్నాను, మీ అందరు కూడా బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు వ్లాగ్ ఏంటంటే, కర్టెన్స్ ఉన్నాయి కదా, డోర్ కర్టెన్స్ అవన్నీ కూడా మార్చేస్తున్నాము. అవి పాతగా అయిపోయాయి కదండి, కొంచెం అవన్నీ కూడా ఉతికేస్తాను. అంటే పట్లు అవన్నీ కూడా దులిపాం కదా, దుమ్ము గట్రా, ఇప్పుడు మార్చేసి కొత్త వేసుకున్నాం అనుకోండి బాగుంటుంది. రోజు అవే చూసినా కొంచెం బోర్ కొడుతుంది కదా, ఇలా కొత్తగా మార్చామనుకో కొంచెం ఇల్లు కూడా లుక్ అనేది మారుద్ది, కొంచెం బాగుంటుంది చూడడానికి. అందుకనే నేను రెండు అయితే తీసుకున్నానండి. డోర్ కర్టెన్స్ అవని, ఇలా ఏంటి సోఫా కవర్లు అవని, ఏవైనా సరే. బెడ్షీట్స్ అయితే ఇంక చెప్పక్కర్లేదండి, ఎన్ని కొంటానో నాకే తెలియదు. బెడ్షీట్లును ఇంకా ఏంటి మ్యాటీలు. మా బాబు కూడా అదే అంటాడు, మా వారు కూడాను మా బాబును, ఎప్పుడు చూడు బెడ్షీట్లు లేదంటే మ్యాటీలు అనుకొని ఉంటావు ఏంటమ్మా అని అంటారు. నాకేంటో తెలియదు, ఎప్పటికప్పుడు మార్చేస్తూ ఉంటాం కదండి. అవైతే మాత్రం ఉతుకుతూ ఉంటాం కదా, వారానికి ఒకసారి అయినా సరే మార్చేస్తాము. ఏంటి ఇవి మ్యాటీలును ఈ బెడ్షీట్లు ఇవన్నీ కూడాను మారుస్తుంటాం కదా, వేరంగా అయితే పాడైపోతాయి అని నాకు అనిపిస్తుంటుంది. అలాగే సోఫా కవర్లును ఈ కర్టెన్స్ ఉంటాయి కదా, ఎప్పుడు అవే వేస్తే కొంచెం బోర్లా ఉంటుంది. కొంచెం అవి ఒక నెల అవి ఒక నెల ఇవి వేస్తే కొంచెం లుక్ మారినట్లుగా నాకైతే అనిపిస్తుంది. అవన్నీ కూడా మా వారికి అప్పచెప్పానండి. కొంచెం ఇటువైపు అయితే ఒకవైపు వంట అయితే చేసుకుంటున్నాను. ఉదయాన్నే అయితే ఇవన్నీ తీసేసి నానపెట్టాలా. ఇంకా ఈరోజు ఎండ చూసుకొని బట్టలు అనేవి ఉతుకుదామని అయితే అనుకున్నాను. మళ్ళీ వర్షం పడితే ఇవన్నీ కూడా ఉతకడం వేస్ట్ అని అనుకుంటున్నాను. ఇప్పుడు కొంచెం ఎండ బాగానే ఎక్కుతుందిలేండి. ఇప్పుడైతే 6:30 ఇలా అవుతుంది కదా, బాగానే ఉంది. ఇప్పుడైతే వంట అవుతుంది కదా, అందుకని మా వారికి అప్పచెప్పాను. అటు ఇటు చూసుకుంటున్నాను. అంటే అవన్నీ తుడుస్తారు తీస్తారు పక్కన పెట్టండి, కానీ కొంచెం మనం దగ్గర ఉండాలి కదా, అంటే అవన్నీ కూడా అందించడం గట్రా అవన్నీ కూడా చేయాలి. ఇంకెలాగో మా వారు ఈరోజు కొంచెం చేస్తున్నారు. ఇంకా ఏదైనా హెల్ప్ చేయమంటే చేస్తారులేండి, చేయను అనమాట ఉండదు. ఎందుకంటే నేను ఎంత నీట్గా ఇల్లు ఉంచుకుంటానో అలాగే మా వారికి కూడా ఇల్లు నీట్గా ఉంటేనే ఇష్టము. ఎక్కడ ఏదైనా కొంచెం ఏదైనా చేంజ్ అయ్యిందనుకో, ఎందుకు ఇలా చేంజ్ అయ్యింది, ఎందుకు ఇలాగ అయ్యింది అని అడుగుతుంటారు. అంటే టెడ్డీ బేర్ గట్రా సోఫా మీద పెడతాను కదా, ఆ టెడ్డీ బేర్ కొంచెం సేపు కొంచెం ఇలా వాలినా అటు తిరిగినా ఇటు తిరిగినా ఎందుకు ఇలాగ అయ్యింది అని దాన్ని నీట్గా సర్చ్ చేస్తారనమాట. ఎక్కడ పెట్టిన వస్తువులు అక్కడే ఉంచుతారనమాట. అలాంటి అలవాట్లు అదనంగా ఉన్నాయి. అంటే నీట్గా ఉండాలి, అది నీట్గా ఉండడం మంచిదేలేండి. ఎందుకంటే మనము ఇంట్లో నీట్గా ఉంచుకోవడం వల్ల మంచిదే కదా, మనకు కూడా ఆరోగ్యానికి మంచిది. అలాగే ఈ వీళ్ళు బయటికి వెళ్ళి కూడా వస్తుంటారు కదా, ఇల్లు అనేది ఇలా నీట్గా ఉండడం వల్ల వాళ్ళకు కూడా కొంచెం మనశ్శాంతిగా ప్రశాంతంగా ఉండాలనిపిస్తుంది. లేదు ఇల్లు గలీజ్గా ఎలా పడితే అలాగ ఉన్నది అనుకోండి, వాళ్ళ ఇంట్లో కన్నా బయట ఎక్కువగా ఉండడానికి ప్రిఫరెన్స్ ఇస్తారని నేనైతే అనుకుంటాను. అందుకే ఇల్లు నీట్గా ఉన్నదనుకోండి, ఇప్పుడు పని చేయడానికి అయితే వెళ్తారు కదా వీళ్ళు మగవాళ్ళు, వెళ్ళి వచ్చినాక కంపల్సరీగా అయితే ఇప్పుడు ఇంట్లోనే ఉంటారు. మరి ఇంకే ఫ్రెండ్స్తో తిరగడాలు గట్రా ఏమి ఉండవు. ఇల్లు బాగాలేకపోయింది అనుకోండి ఇంకా అంతే, బయట తిరగడాలే ఉంటాయి అన్నమాట. మన వాళ్ళు నచ్చిన టైంకి వాళ్ళు వస్తారనమాట. మనతో ఇంకా ఇంట్లో ఫ్యామిలీతో ఉండడానికి అంత నచ్చుకోరు. అయితే మా వారు అయితే మాత్రం నీట్గా ఉంచుకుంటారు. నేను ఎలా నీట్గా ఉంచుకుంటానో అతను కూడా అలాగే నీట్గా ఉంచుతారు. ఒకవైపు అయితే వంట స్టార్ట్ చేస్తున్నాను కదా, నేను వంటగదిలోనే ఈ వీడియో తీస్తున్నాను. వంటగదిలో నుంచి ఏం చేస్తున్నారని అంటే సోఫా దులిపానండి మొన్న బట్టలు దులిపినప్పుడు. అయినా సరే నేను చెప్పాను, అయినా వినలేదనమాట. ఇంకా ధూళి ఉంటుందేమో, నువ్వు బాగా దులపలేదేమో అని దులిపారు. నేను అదే అంటున్నాను, ఇల్లంతా కూడా అలాగనే దులిపి మరి ఇంకెందుకులేనని. అంటే వంటగది అవన్నీ కూడా అతనే చేశారులేండి. వంటగది, బెడ్రూమ్ అవన్నీ కూడా అతనే చేశారు. ఒక 2 రూమ్లే అనుకుంటా, నేను మా బాబు ఇద్దరం చేసాము. ఇంక ఇతని హెల్ప్ లేకపోతే ఇంక ఇన్ని రోజులు కూడా ఈ పని అవ్వదు. ఇప్పటికే ఈ పని అనేది 4 రోజుల నుంచి అయ్యింది. ఈ పని దులపడాలే 3 రోజులు టైం పట్టిందండి. ఇంక దోమడాలు ఇవన్నీ కూడా. ఇంక ఈ ఉతకడాలతో స్టార్ట్ చేస్తే ఇంకా ఇంకా దేవుడి గది ఒకటి ఉన్నది. దేవుడి గది అనేది శనివారం అయితే అవి క్లీన్ చేయాలి అవన్నీ కూడాను. ఇప్పుడైతే వంట చేస్తున్నానని చెప్పాను కదండి. ఒకవైపు అయితే పప్పుచారు చేస్తాను, పప్పుచారేనండి. ఇంకా అందులో వంకాయ ముక్కలు గట్రా ఏం వేయలేదు, అలాగే చేస్తాను. ఎందుకు కొంచెం చిక్కగా కూడా నేను చేయను, కొంచెం పలచగానే చేస్తాను. చిక్కగా చేసినా మా వాళ్ళు ఎవరు కూడా తినరు, అందుకనే పలచగా చేసిన. ఇటువైపు నుంచి బంగాళదుంప బఠానీ కర్రీ అయితే చేస్తున్నాను. అయితే ఇంత పని చేశాక మా వారు టీ ఇవ్వకపోతే ఎలాగండి, అప్పటికే 6:30 అలా అయితే టైం అయ్యింది. అయితే ఇంకెందుకులే 7 అయిపోతుంది కదా, టీ అయితే పెట్టేశాను. ఇద్దరం కూడా టీ పెట్టుకొని ఇద్దరం కూడా తాగేసి అక్కడి నుంచి మరి మిగతా పనులు ఉంటాయి కదండి, అవన్నీ కూడా స్టార్ట్ చేశాను. అంటే టీ తాగేసాక మళ్ళీ ఇవన్నీ అయిపోయినాక బాబుకి క్యారేజ్ కూడా కట్టేయాలి. 8 గంటలకు వాడు వెళ్ళిపోతాడు కదా, కరెక్ట్గా 7:15 అవుద్దండి. వాడు ఆర్చరీ నుంచి క్లాస్ నుంచి వస్తాడు. 7:15 నుంచి 8 గంటలకల్లా ఆడైతే రెడీ అయిపోతాడు. ఈలోపు అయితే వంట అయితే అయిపోతుంది కదా. ఒకవైపు అన్నం పెట్టేసానులేండి, అన్నం కూడా అయిపోయింది కొంచెం. ఇప్పుడు ఏంచో పప్పుచారు అయిపోయింది, రసం ఆల్రెడీ ఉంది. రసం కావాలంటే రసం వేసుకుంటారు, లేదంటే పప్పుచారు కావాలంటే పప్పుచారు వేసుకుంటారు. ఇప్పుడు కొంచెం కర్రీ కూడా అయిపోయింది కదా, బాక్స్ కట్టేయాలి. ఈ లోపల బాక్స్ కట్టే ముందే కొంచెం ఇవైతే నానపెట్టేసాను బట్టలు. ఆ బట్టలు చూస్తేనే భయం వేస్తుందండి బాబు. ఏంటి అసలు 5 గంటలకు ఉదయం లెగిస్తే నాకు ఉదయం 11:30 వరకు అయిందండి ఈ పని. అసలు మిషన్ అయినా బెటర్, ఇంకా మిషన్ ఇంకా చేసిందనుకో అంతవరకు దానికి ఏదో ఒక రిపేర్ వస్తూ ఉంటుంది. అలా కూడా కాదు, మరి మనుషులం కదండి మనం కూడా ఏదో పని ఇలా చేస్తూ ఉంటే మనకు కూడా కాళ్ళ నొప్పులు అవి ఇవన్నీ వస్తూనే ఉన్నాయి. మరి తప్పదు, అవన్నీ పక్కన పెట్టేయాలి. ఇలాంటి టైంలోనే మనకి washing మిషన్ ఉంటే బాగుండు అని నాకైతే అనిపిస్తుందండి. అయితే ఈలోపు బాబుకి కూడా క్యారేజ్ అవన్నీ కూడా కట్టేసాను. కట్టేసాక సింక్లో గిన్నెలు అవన్నీ కూడా ఉన్నాయి కదండి, అవన్నీ కూడా తర్వాత దోమదంలే అని అలా ఉంచుతాను. మరి వంట చేసాక అవన్నీ కూడా అలా ఉంటాయి. అవన్నీ చేసుకొని చేద్దామంటే దీపంకి లేట్ అయిపోద్ది. ఈ లోపు అయితే ఆ తలస్నానం గట్రా చేసాను. అంటే బట్టలు ఉతికేసానండి, మర్చిపోయాను చెప్పడం. బట్టలు అయితే ఉతికేసాను, అవన్నీ ఉతికేసి జాడించి ఉంచేసాను. ఇంకా ఎండలో అయితే వేయలేదు, వేస్తాను తర్వాత. ఇప్పుడు దీపం టైం అయిపోతుంది కదా, అందుకని తలస్నానం చేసిన బట్టలు అవన్నీ కూడా ఉతికాను కదా అని తలస్నానం చేసి ఇప్పుడైతే దీపారాధన చేసుకుంటున్నాను. కొంచెం రెడ్ కలర్ పువ్వులు అయితే పట్టుకొని వచ్చారు. ఇవి గన్నేరు పువ్వులు అనుకుంటా, రెడ్ గన్నేరు ఏవో అంటారు కదా, వాటితో అయితే అమ్మవారికి అయితే ఇప్పుడు పూజ అయితే చేసుకుంటున్నాను. ప్రసాదం అయితే ఈరోజు ఏం పెట్టుకోలేదు, ఎండు ద్రాక్ష ఉంటాయి కదండి, అవే పెట్టాను. ఏదో ఒకటి ప్రసాదం అయితే పెట్టుకొని ఇలా దీపారాధన అయితే చేసుకున్నాను. నిండుగా పువ్వులన్నీ కూడా పెట్టుకొని, అదేంటో ఈరోజు మందారాలు కూడా లేవు, అయినా సరే పర్వాలేదు. అమ్మవారికి అయితే దీపారాధన అనేది శుభ్రంగా చేసుకున్నాను. నిత్య దీపారాధన అనేది మానకూడదు కదండి, అందుకని ఈ ఒక్క దేవుడి రూమే ఒక్కటే మిగిలిపోయిందండి. ఎప్పుడు నాకు ఇదే ఉంది, ఇది క్లీన్ చేసేయాలా క్లీన్ చేసేయాలని. ఇప్పుడైతే మాత్రం వీటిని శనివారం అయితే
మనకి ఇంట్లో ఎంత పని ఉన్నా సరే పూజ అనేది ఇంపార్టెంట్ కదా, కంపల్సరీ చేసుకోవాలి. ఎన్ని పనులు ఉన్నా సరే, వీలు కాకపోతే ఓకే, కానీ వీలున్నంత వరకు పూజ చేసుకోవడం మంచిది. అలాగే నిత్య దీపారాధన అయితే అయిపోయింది, పూజ అయితే ఇప్పటికి అయ్యింది. ఈరోజు కొంచెం లేట్ అయ్యిందని చెప్పాలి, ఎందుకంటే కర్టెన్స్, బెడ్షీట్స్, మళ్ళీ సోఫా కవర్ అవన్నీ కూడా మార్చాను కదా, వాటన్నిటిని కూడా నానేసేసుకొని ఉతికేసాను. ఇంకా అవి ఆరపెట్టలేదు, ఉతికేసి జాడించి పక్కన పెట్టాను. అందులోనే వంట కూడా చేసి ఈరోజు క్యారేజ్ కూడా బాబుకైతే బాక్స్ కట్టేసాను, వంట కూడా అయిపోయింది. ఇప్పుడైతే 9 అవుతుందండి, ఉదయం 9. ఇప్పుడైతే టిఫిన్ చేసుకొని బట్టలు ఉన్నాయి కదా అవన్నీ కూడా ఆరేసుకోవాలి. మేడపైకి వెళ్ళి అవన్నీ ఆరేసుకున్నాక ఇంకా చిన్న చిన్న పనులు అయితే ఉన్నాయండి. అంటే శ్రావణ మాసం వచ్చేస్తుంది కదా, అన్నీ క్లీన్ చేసుకోవాలి. అక్కడక్కడైతే ఇంకా ఉన్నాయి, అంటే డోర్లు అవన్నీ ఉంటాయి కదా, వాటిని క్లీన్ చేసుకోవాలి నీట్గా అయితే. ఇప్పుడు ఇంకా పూజ రూమ్ అయితే ఇంకా క్లీన్ చేయలేదు, అది ఒక్కటే బ్యాలెన్స్ ఉండిపోయింది. ఆ పూజ రూమ్ అనేది శనివారం క్లీన్ చేస్తాను, అందుకని ఇవన్నీ కూడా క్లీన్ చేసుకుని రెడీగా అయితే ఉంచుకున్నాను. ఇప్పుడైతే మాత్రం వంట కూడా అయిపోయింది, ఇప్పుడైతే టిఫిన్ చేయాలి. ఈ వ్లాగ్ అనేది కంటిన్యూ అవుతుంది, మీరైతే స్కిప్ చేయకండి, ఈ వీడియో అనేది చూడండి.
మామూలుగా వాయిస్ ఎవరు ఇవ్వడమే నాకు కొంచెం కష్టంగా ఉంటుందండి, అక్కడక్కడ మిస్టేక్ చేస్తూ ఉంటాను. మా వారైతే మాత్రం అప్పుడప్పుడు వీడియోలో కూడా మాట్లాడాలి ఇలా కనిపిస్తాను అన్నారు. అతను చెప్పిన మాట ఇంకెందుకులేండి కాదనాలా అని ఇలా అయితే వాయిస్ వీడియోలోకి వచ్చి మాట్లాడాను. అప్పుడప్పుడైతే మాట్లాడుతున్నాను. ఎలా మాట్లాడుతున్నాను అనేది నాకు కామెంట్ చేయండి. కొంచెం కొత్త కదండి, ఇలానే ఉంటుంది. అయితే బట్టలన్నీ కూడా ఉతికేసాను కదా, మళ్ళీ డ్రెస్ చేంజ్ చేసుకొని ఆ బట్టలన్నీ కూడా పైన ఆరబెట్టుకుంటున్నాను. ఇలా టైంలోనే
బట్టలు ఉతికితే కానీ మనకు తెలియదండి మిషన్ విలువ, washing మిషన్ విలువ. కొనియాలి అనిపిస్తూ ఉంటుంది. అంటే ఎక్కువగా ఇలా బట్టలు ఉతికినప్పుడు మళ్ళీ ఇవన్నీ ఉతికిస్తామా, మళ్ళీ ఎక్కడెక్కడ పెట్టేస్తామా, ఏ రోజు బట్టలు ఆ రోజు ఉతుకున్నప్పుడు మళ్ళీ కొంటాను అని మా వారు అంటారు. అప్పుడు వద్దులే ఇంకెందుకులే వద్దులే అని చెప్పేస్తాను. ఎందుకంటే వద్దంటానంటే నేను కొంచెం వెయిట్ ఎక్కువ ఉన్నాను కదా, అది ఇంకా మిషన్లో వేసి బట్టలు ఉతుక్కోవడానికి కూడా మిషన్ ఉన్నదనుకోండి, ఇంకా నేను పని చేయడానికి ఇంకేముంటుంది, వంట, తినడం, లేదంటే మిషన్ కుట్టడం, ఇవే కదా, వీడియోలు తీయడం, ఇవన్నీ కదా, అవన్నీ ఎలా ఉంటాయి. అయితే బట్టలు మనమే ఉతుక్కొని జాడించి అంటే వంగవడం లేగడం గట్రా చేస్తుంటాం కదా, ఇలాగైనా ఒంటికి కొంచెం ఎక్సర్సైజ్ ఉంటుందేమో అని నేనైతే వద్దంటున్నాను.
మా వారైతే కొంటాను అంటున్నారు. దీనికోసమే మా ఇద్దరం కొంచెం ఆలోచిస్తున్నాము. అందులో వర్షాకాలం కదా, చూడాలి ఏం జరుగుద్దా అని. నేనైతే మాత్రం మ్యాక్సిమం వద్దనే చెప్తున్నానండి. బట్టలు ఉతికేసాక అదే మళ్ళీ నేను అన్నాను, ఉతికినప్పుడు కావాలంటావు తర్వాత వద్దంటావు అని మా వారు కూడా అదే చెప్తున్నారు. అయితే వీడియో నచ్చితే ప్లీజ్ అండి ఒక లైక్ చేయండి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూసి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. Thank you for watching. ఇంతవరకు.